హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈరోజు మనం ఈ వీడియోలో బాగా గారపట్టిన bathrooms ని కూడా సింపుల్గా ఈజీగా ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, బాత్రూమ్ అంటే మేము ఒక 15 డేస్ అంటే ఒక 2 వీక్స్ వరకు ఊర్లో లేమండి. అలానే వెళ్ళిపోవడం వల్ల కొద్దిగా అలా చాలా మెస్సీ అయిపోయింది. నేనైతే మంత్లీ ట్వైస్ అలా క్లీన్ చేస్తాను. ఇంత ఏమంటారు ఇంత ఇదిగా అయిపోదన్నమాట. బట్ 2 వీక్స్ ఊర్లో లేకపోవడం వల్ల, వెళ్ళే ముందర బాత్రూమ్ క్లీన్ చేయకపోవడం వల్ల ఇలా ఉందన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్గా తెలుస్తుంది, మనం ఆఫ్టర్ క్లీన్ చేసిన తర్వాత కూడా అంటే డిఫరెన్స్ తెలుస్తుంది అనేసి ఇక్కడ నేను మీతో వీడియో షేర్ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా కానీ బాత్రూమ్ క్లీన్ చేయాలనుకున్నప్పుడు బాత్రూంలో ఉన్న అన్నీ ఉంటాయి కదండి థింగ్స్, షాంపూ బాటిల్స్ కానీ సోప్ బాక్సెస్ కానీ మొత్తం బకెట్స్ కానీ అన్నీ క్లీన్ తీసి పక్కన పెట్టేసి తర్వాత మనము క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఫస్ట్ మనం బాత్రూమ్ క్లీన్ చేయడానికి ఇక్కడ ఒక బకెట్లో ఇక్కడ నేను ఒక 2 మగ్గుల వరకు వాటర్ తీసుకున్నాను. అందులోకి హార్పిక్ అంటే రెడ్ హార్పిక్ ఉంటుంది కదండి, అది వేయాలి. మామూలుగా బ్లూది కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా రెడ్ది, అది ఒక దానికి క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్తో ఒక 2-3 క్యాప్స్ వరకు యాడ్ చేశాను. ఎందుకంటే బాత్రూమ్ కొద్దిగా ఆ టైల్స్ అంతా మరీ రెడ్గా ఉన్నాయనేసి. తర్వాత అందులోకి బేకింగ్ సోడా యాడ్ చేశానండి. ఒక 2 స్పూన్స్ అంటే పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేశాను. బేకింగ్ సోడాలో క్లీనింగ్ ప్రాపర్టీస్ చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఆ పౌడర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిపేసి, ఇది వచ్చేసి కాలిన్ బాటిల్ ఉంటుంది కదా అదన్నమాట, స్ప్రే చేయడానికి మనకు అనుకూలంగా ఉంటుందని ఇదైనా తీసుకోవచ్చు, లేదంటే మీ దగ్గర వేరే ఏ స్ప్రే బాటిల్ ఉంటే కూడా తీసుకోవచ్చు అన్నమాట. మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్నాం కదా, ఈ వాటర్ని అందులోకి ఇందులోకి యాడ్ చేసుకుని ఇప్పుడు మొత్తం బాత్రూమ్ టైల్స్కి ట్యాప్స్కి అన్నింటికి అప్లై చేయాలన్నమాట. బాత్రూమ్ క్లీన్ చేయడానికన్నా ముందరే పైనంతా ఏదైనా బూజులో ఉన్నాయనుకున్న అంతా దులిపేయాలన్నమాట. నేను మరీ అవన్నీ కూడా మొత్తంగా ఏం మీతో వీడియోలో ఏమంటారు షేర్ చేయలేదన్నమాట. మొత్తం ఇందులో థింగ్స్ అన్నీ బయట పెట్టేసి తర్వాత ఉన్న బూజులంతా నీట్గా దులిపేసి తర్వాత ఇంక ఈ లిక్విడ్ ఇందాక నేను చూపించాను కదా, అంతే. జస్ట్ ఊరికే హార్పిక్ తర్వాత బేకింగ్ సోడా యాడ్ చేసుకొని ఒక 2 మగ్స్ ఆఫ్ వాటర్లో దాన్ని బాగా మిక్స్ చేసుకొని ఇలా ఒక స్ప్రే బాటిల్లోకి యాడ్ చేసుకొని మనకి ఫస్ట్ మనం ఈ టైల్స్కి అంతా కూడా దీన్ని అప్లై చేయాలన్నమాట, స్ప్రే చేయాలన్నమాట. సో ఇక్కడ నేను మీకు వీడియోలు చూపిస్తున్నాను కదా, అలా మనకి స్ప్రే చేసేటప్పుడే అది మరక వదలడం అనేది మనం చూడొచ్చండి. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మనకి లిక్విడ్ వచ్చేసి. సో ఇంక ఇక్కడ నేను మొత్తం బాత్రూమ్ అంటే మనకి ఒక హాఫ్ వరకు బాగుంటుంది, హాఫ్ తర్వాతనే కదా ఈ కొద్దిగా జిడ్డుగా ఉండడం, గార పట్టు ఉండడము, మరకలా వంతా ఉంటుంది కదా, నేను అక్కడి నుంచే వేస్తున్నాను అనమాట. మిగతా పైనంతా బాగున్నదంతా జస్ట్ వాటర్తో అలా కడిగేస్తే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా డోర్ బ్యాక్ సైడ్ అన్నమాట, బ్లాక్గా అంతా ఉంది కదా. ఇది క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో కూడా చూడండి మీరు, మీకు డిఫరెన్స్ అనేది బాగా తెలుస్తుంది. సో మొత్తం నేను బాత్రూమ్ చుట్టూ డోర్తో సహా, ఇక్కడ డోర్ కూడా చూడండి, డోర్ కూడా మొత్తం అంతా స్ప్రే చేసేసాను. అంటే ఫస్ట్ మనం ఇలా స్ప్రే చేసి ఒక 15 to 20 minutes అలానే వదిలేయాలన్నమాట. అప్పుడు ఈ లిక్విడ్ మొత్తం అంతా బాగా పట్టి మనకి క్లీన్ చేయడానికి ఈజీ అవుతుంది. అలానే ఇలా ట్యాప్స్ ఉంటాయి కదండి, వాటికి కూడా మొత్తం అంతా అప్లై చేసేయచ్చు ఈ లిక్విడ్ని. ఇందులో మనం జస్ట్ హార్పిక్ లిక్విడ్ తర్వాత బేకింగ్ సోడా మాత్రం యాడ్ చేసాం కాబట్టి తర్వాత ఇట్లా కార్నర్ పాయింట్స్ ఉంటాయి కదా, అక్కడ మొత్తం అంతా కూడా ఈ లిక్విడ్ని మనం స్ప్రే చేసేయచ్చు. అంటే స్ప్రే చేస్తే ఏమంటే మనం ఒక 20 మినిట్స్ వరకు అలానే వదిలేస్తాం కాబట్టి మనకి మళ్ళీ వాష్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది అన్నమాట. ఇంకా అప్పటికప్పుడు మనం వాష్ చేసేదానికంటే కూడా.
ఆ లిక్విడ్ స్ప్రే చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ తర్వాత మనకు ఆల్రెడీ ఇంకా ఒక 1 మగ్ వరకు అయిపోతుంది, ఇంకా 1 మగ్ వరకు అలానే ఉంది కదా లిక్విడ్. ఆ లిక్విడ్లోకి ఈ బ్రష్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది హ్యాండీగా ఉంటుంది. ఇదైతే తప్పకుండా ఉండాలండి. ఇది ఉంటే మనకి క్లీన్ చేయడం ఈజీ అవుతుంది అనమాట. 20 మినిట్స్ తర్వాత జస్ట్ మనం ఈ ఏమంటే స్క్రబ్బర్ని తీసుకొని జస్ట్ ఊరికి అలా అంటే సరిపోతుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అది బ్లాక్గా అంతా కిందికి దిగుతుంది చూడండి. అంటే దీనికి పట్టిన మురికి అవ్వచ్చు, ఆ గార అదంతా కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనకి ఆల్రెడీ స్ప్రే చేసేటప్పుడే కొంచెం నీట్ అవుతుంది అనమాట. ఇంకా ఒక 20 మినిట్స్ మనం దాన్ని స్ప్రే చేసి వదిలేసి తర్వాత ఇలా క్లీన్ చేయడం వల్ల ఈ బ్రష్ తోటి చాలా అంటే చాలా క్లీన్ అయిపోతుందండి. మనం అసలు ఏం పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. ఇలా మంత్లీ ట్వైస్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మామూలుగా మధ్యలో ఒక 1 వీక్ 4-5 డేస్కి ఒకసారి జస్ట్ ఊరికే మనం ఏదన్నా హార్పిక్ కానీ ఒక జస్ట్ ఊరికే సింపుల్గా అది వేసి క్లీన్ చేసుకొని 15 డేస్కి ఒకసారి ఇలా డీప్ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఆ బాత్రూమ్ చాలా నీట్గా ఉంటుంది. సో అలా ఇందాక మనం ట్యాప్స్కి అంతా కూడా స్ప్రే చేసాం కదా, అప్పటికే చూడండి ఇప్పుడు మనం అంటే దీంతో ప్రెస్ చేసి రుద్దకనే అప్పటికే కొద్దిగా వైట్గా వచ్చేసాయి చూడండి అప్పటికంటే కూడా. సో ఇలా ఈ లిక్విడ్ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మనం ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. సో ఫస్ట్ ఇక్కడ మనం ఎక్కడెక్కడ స్ప్రే చేసాము, ఎక్కడెక్కడ కొద్దిగా మరకలు ఎక్కువ ఉన్నాయో వాటన్నిటిని మనం ఆల్రెడీ మిగిలి ఉంటుంది కదా లిక్విడ్ తీసుకొని మొత్తం అంతా స్ప్రెడ్ చేసే సారీ ఇలా మొత్తం బాగా ప్రెస్ చేసి రుద్దాలి. బాగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదని జస్ట్ ఊరికి అలా అంటే మనం ఆల్రెడీ లిక్విడ్ స్ప్రే చేసి వదిలాం కాబట్టి 20 మినిట్స్ ఇక్కడ చూస్తున్నారు చూడండి మీరు వీడియోలో మీకు కరెక్ట్గా తెలుస్తుంది. మనం 20 మినిట్స్ అలా స్ప్రే చేసి వదలడం వల్ల మనకి ఇక్కడ ఈజీ అవుతుంది అన్నమాట క్లీనింగ్కి. సో అలానే ఫ్లోర్ మొత్తం కూడా ఇలా రుద్దేయాలన్నమాట. అది మనకి హ్యాండీగా ఉంటుంది పట్టుకోవడానికి కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమనిపించదు. ఇక్కడ మీరు కావాల్సి వస్తే హ్యాండ్కి గ్లౌజులు, హ్యాండ్ గ్లౌజెస్ ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చండి. బట్ నాకు ఆ గ్లౌజెస్ వేసుకుంటే నాకు ఏమంటారు ఫాస్ట్గా వర్క్ చేయలేను, అందుకని నేను వేసుకోను అనమాట. కాకపోతే మీరు వేసుకోండి, ఎందుకంటే హార్పిక్ అనేది కొంచెం మంటగా ఉంటుంది కదా, కొంచెం సెన్సిటివ్గా ఉండడం వల్ల హ్యాండ్స్ అయితే కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తుంది. సో తప్పకుండా మీరైతే అవి గ్లౌజులు వేసుకోండి. నాకు ఇంకా అది వేసుకుంటే నాకు అవ్వదన్నమాట, నేను వర్క్ చేయలేను. సో అందుకని నేనైతే వేసుకోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అది మొత్తం మనము లిక్విడ్ స్ప్రే చేయడం వల్ల మొత్తం అంతా ఎలా వచ్చేసిందో. సో ఇలా మొత్తం ఫ్లోర్ కూడా ఒకసారి రుద్దేశామనుకోండి, మనం చీపురుతో కూడా అనొచ్చు, కానీ చీపురుతో కంటే కూడా ఈ బ్రష్ ఉంది కదా దీంతో ఈజీగా అవుతుందన్నమాట. అంటే ఆల్రెడీ నేను చీపురుతో నిన్నాను చాలాసార్లు, దాని తర్వాత నేను ఇది యూస్ చేస్తానన్నమాట. సో నేను ఇందాక చెప్పినట్లు మనం 15 డేస్కి ఒకసారి ఇలా చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఎక్కువ గార పట్టిన bathrooms అవి ఉంటాయి కదా, అవి కూడా నిదానంగా మనం ఇలా 15 డేస్కి ఒకసారి చేయడం వల్ల నిదానంగా వెళ్ళిపోయి మామూలుగా కొత్త దానిలాగా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ 1 వీక్ ఒకసారి, 4-5 డేస్కి ఒకసారి సింపుల్గా అలా కొద్దిగా ఏదైనా లిక్విడ్ అలా వేసి క్లీన్ చేసుకుంటే కూడా సరిపోతుంది. అలానే మనం ఎప్పుడు కూడా స్నానం చేసిన వెంటనే ఆ సోప్ వాటర్ కానీ ఆ షాంపూ వాటర్ కానీ అలానే వదిలేసామనుకోండి, ఆ వాటర్ అంతా వెళ్ళిపోయి అది నురుగంతా ఒక చోటుకొచ్చి ఒకలాగా ఫామ్ అయిపోయి అది కొంచెం ఏమంటారు మరకల్లాగా అయిపోతుంది అనమాట. వాల్స్ మీద అవ్వచ్చు, లేదంటే టైల్స్ మీద అవ్వచ్చు.
సో ఇక్కడ చూస్తున్నారు, మనం బట్టలు వేస్తాం కదా హ్యాంగర్, ఇది వచ్చేసి హాఫ్ వచ్చేసి వైట్గా ఉంది, హాఫ్ వచ్చి కొంచెం తుప్పు పట్టినట్లు ఉందన్నమాట. ఈ లిక్విడ్ జస్ట్ అలా ఏమంటారు అప్లై చేసామంతే, జస్ట్ బ్రష్తో ఎంత తెల్లగా వచ్చేసింది చూడండి కొత్త దానిలాగా. అంటే వాటర్ అది పడుతుండడం వల్ల ఏమో కొంచెం తుప్పు పట్టినట్లు అయింది. సో ఈ లిక్విడ్ అలా అంటే తెల్లగా వచ్చేసింది అనమాట. మొత్తం ఇప్పుడంతా కొత్త దానిలాగా ఉంది. అలాగే ఇందాక చెప్పినట్లు మనం స్నానం చేసిన వెంటనే మొత్తం అంతా క్లీన్ చేసేయాలండి. ఆ సోపుది కానీ షాంపూది కానీ అదంతా నురుగంతా ఉండకుండా నీట్గా క్లీన్ చేసామనుకోండి మనకి అంత త్వరగా మెస్సీ అవ్వవు అన్నమాట bathrooms. తర్వాత ఇక్కడ డోర్ కూడా స్ప్రే చేస్తున్నాం కదా, సో దాన్ని కూడా ఒకసారి అంతా రుద్దేయాలి. బాత్రూమ్ డోర్స్ వచ్చేసి ఒకసారి చాలా మెస్సీ అయిపోతుంటాయి, వాటర్ పడి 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 అంత ఖరాబ్ అయిన తర్వాత మనం క్లీన్ చేస్తే కూడా అవంత షైనీగా రావండి. సో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటేనే వాల్స్ అవ్వచ్చు, ఏదైనా కానీ క్లీన్గా ఉంటాయన్నమాట. సో మొత్తం బాత్రూమ్ అంతా అలా రుద్దేసిన తర్వాత ఇక్కడ చూడండి వాటర్ అయితే మొత్తం కొట్టేస్తున్నాను. ఇక్కడ తెలుస్తుంది కదా మీకు వాటర్లో ఎంత డస్ట్ వెళ్తుందని, అంటే ఎంత మురికి వెళ్తుందనేసి. సో ఇంక ఇక్కడ మనం చిన్నది ర్యాక్ లాగా ఉంటే దాన్ని కూడా మొత్తం ఒకసారి బ్రష్తో పెట్టి రుద్దేసి ఇంకా మొత్తం అంతా వాటర్ పట్టేస్తున్నాను అన్నమాట. సో మా ఇంట్లో 3 bathrooms ఉంటాయండి. 3 bathrooms కూడా నేను ఇలానే క్లీన్ చేస్తాను. ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. కాకపోతే ఇప్పుడు దాదాపు 2 వీక్స్ లేకపోవడం వల్ల ఇంత టైం అయితే పట్టింది, కానీ మామూలుగా అయితే నాకు ఇంత మెస్సీ అవ్వవు, ఇంత టైం కూడా పట్టదండి. సో తర్వాత ఇంక మొత్తం అంతా ఇలా వాటర్తో నీట్గా కడిగేసామనుకోండి సరిపోతుంది. నేను ఆల్రెడీ టాయిలెట్స్ అంతా కూడా కడిగేసాను క్లీన్గా, నేను అదంతా మొత్తం అంతా షేర్ చేయలేదు. వాటికైతే మామూలుగా బ్లూ హార్పిక్ ఉంటుంది కదండి, దాన్ని యూస్ చేసి కడిగానన్నమాట. సో ఇంకా మొత్తం ఇలా వాటర్తో మొత్తం అన్నీ కడిగేసి మీకు ఇక్కడ ట్యాప్స్ డిఫరెన్స్ కూడా తెలుస్తుంది చూడండి, కొద్దిగా షైనీగా వచ్చాయి కదా. మీకు వీడియోలో ఎంత మాత్రం తెలుస్తుందో నాకైతే తెలియట్లేదు కానీ బట్ బాగా షైనీగా వచ్చేసాయి వాల్స్ అంతా చూడండి. అప్పుడు స్టార్టింగ్లో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేసి. సో ఇలా సింపుల్గా మనం బాత్రూమ్స్ని చాలా క్విక్గా చాలా ఈజీగా క్లీన్ చేసుకునేయచ్చు. కాకపోతే మీరు హ్యాండ్స్కి గ్లౌజులు అవి యూస్ చేసి క్లీన్ చేసుకోండి సరిపోతుంది. అలానే నేను ఇందాక చెప్పినట్లు మనం బాత్రూమ్ యూస్ చేసిన తర్వాత ఒకసారి నీట్గా వాష్ చేసి వాటర్ కానీ పోసామనుకోండి బాగుంటుందన్నమాట. అలాగే వదిలేస్తే నా నురుగంతా ఒక చోటుకు వచ్చి ఒకలాగా ఫామ్ అయిపోయి మరకలు మరకలుగా ఆ కలర్ చేంజ్ అయ్యి అలా ఉంటుందన్నమాట. సో బాత్రూమ్ అంతా నీట్గా కడిగేసిన తర్వాత ఇలాగుందన్నమాట. మీకైతే డిఫరెన్స్ తెలుస్తుందని అనుకుంటున్నాను, అంటే స్టార్టింగ్కి ఇప్పటికి ఎలా క్లీన్ అయ్యిందో. సో మిగిలిన bathrooms కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో క్లీన్ చేస్తాను. సో 15 డేస్కి ఒకసారి మనం ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి, ఏమి ఇబ్బంది లేకుండా. సో మొత్తం వాల్స్ అంతా చూడండి ఎంత క్లీన్గా వచ్చేసాయో. ఇక్కడైతే అప్పుడు చాలా మెస్సీగా ఉండింది కదా, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో. ముందు అంటే కొత్త వాటిలాగా మెరుస్తున్నాయి అన్నమాట. డోర్ బ్యాక్ సైడ్ కూడా చూడండి, కిందంతా ఒకలాగా బ్లాక్గా ఉంది కదా, నేను స్టార్టింగ్లో చూపించాను కదా. ఇప్పుడైతే మొత్తం ఆ బ్లాక్నెస్ అంతా పోయి చక్కగా బాగా తెల్లగా వచ్చేసింది అన్నమాట. సో మీరు చూస్తున్నారు కదా ఇక్కడ. నేనైతే మంత్లీ ట్వైస్ ఇలానే క్లీన్ చేస్తానండి, త్వరగా అయిపోతుంది, ఏం ఇబ్బంది ఏం ఉండదన్నమాట. అలానే చక్కగా క్లీన్ అవుతుందన్నమాట. సో ఈ వీడియో ఎంతో కొంత అందరికీ ఉపయోగపడుతుందని ఇక్కడ షేర్ చేస్తున్నాను. సో అంతేనండి ఈ వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.